అందరికీ నమస్కారం అండి ఓం నమ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాతృ నమ జనవరి నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం గురువారం నాడు వృచ్చకు రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల జనవరి నెల తేదీ ఇరవై మూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి నవమి నక్షత్రం విశాఖ కరణం ఘర వనిజ పక్షం కృష్ణపక్షం యోగం గండ రోజు గురువారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషం నుండి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషం నుండి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాల మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషం నుండి మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది యమకండ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు శుల దక్షిణం అనగా దక్షిణపై ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ వారాహిదేవి ఆశస్సులతో జాతకం చెప్పబడును మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురూజీ గారి చేత జాతకం చెప్పబడును ఆర్థిక సమస్యలు ఉద్యోగ కుటుంబ సమస్యలు ప్రేమలో విఫలం చదువు పెళ్లి సమస్యలు ఆరోగ్య సమస్యలు భార్యాభర్తల మధ్య గొడవలు విరక్తి శత్రువుల సమస్యలు కోర్టు సమస్యలు స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా గురువుగారు ప్రత్యేకంగా పరిష్కారం చేయబడును ఇంకా ఎటువంటి సమస్యలు మీ కుటుంబంలో ఉన్న నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ వన్ ఫోర్ ఫైవ్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది నమ్మకంతో కాల్ చేయండి ముందుగా వృచ్చుక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము జాష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం రాశి వారికి గురువారం నాడు మీ తిండిని నియంత్రించండి బలంగా ఉండడానికి వ్యాయామం చేయండి మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు మీ అభిరుచులకు ఇంకా కుటుంబ సభ్యులతోనూ సమయం కేటాయించగలరు కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులచే విమర్శకు గురవుతుంది లీగల్ విషయాలలో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరికి వెళ్ళడానికి మంచి రోజు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి ఇంటా బయట సమస్యలు చికాకు పరుస్తాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు బంధువులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి వ్యాపారాలు సాదాసీదిగా నడుస్తాయి ఉద్యోగులు అధికారుల ఆగ్రహానికి గురవుతారు కీలక వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలు అమలు చేయడం మంచిది ఆర్థిక ఇబ్బందుల వలన నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి వ్యాపారాలు సామాన్యంగా లాభిస్తాయి ఉద్యోగస్తుల విధుల్లో సమస్యలు తప్పవు బంధువర్గం వారితో విభేదాలు కలుగుతాయి నూతన రుణ ప్రయత్నాలు కలిసిరావు స్థిరాస్తి ఒప్పందాలలో ఆటంకాలు తప్పవు చేపట్టిన పనులు మధ్యలో వాయిదా పడతాయి వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి నిరుద్యోగ ప్రయత్నాలు ఫలించవు ఉద్యోగులకు సహ ఉద్యోగులతో మాట పట్టింపులు కలుగుతాయి ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి వ్యాపారాలు కొంత నిరాశ కలిగిస్తాయి ఉద్యోగులకు పని భారము పెరుగుతుంది ఆర్థిక ఇబ్బందుల వలన మానసిక సమస్యలు కలుగుతాయి నిరుద్యోగులకు మరింత కష్టపడాలి వాహన కొనుగోలు ప్రయత్నాలు వాయిదా పడతాయి ఇతరులకు ధనపరంగా మాట ఇవ్వడం మంచిది కాదు గృహమున మీ ఆలోచనలు కొందరికి నచ్చవు వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి ఉద్యోగులకు పని భారము పెరుగుతుంది స్థిరాస్తి వ్యవహారాలలో తొందరపాటు మంచిది కాదు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక లావాదేవీలు నిరాశ కలిగిస్తాయి నూతన కార్యక్రమాలు ప్రారంభానికి అవరోధాలు కలుగుతాయి కుటుంబ సభ్యులతో ఆలయ దర్శనాలు చేసుకుంటారు వ్యాపారాలలో భాగస్థులతో చిన్నపాటి వివాదాలు కలుగుతాయి నిరుద్యోగ ప్రయత్నాలు మందుకుడిగా సాగుతాయి వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు ఈ రోజు మీ యొక్క ఆర్థిక స్థితి అనుకూలంగా ఉండదు ఇందువల్ల ధనాన్ని మీరు పొదుపు చేయలేరు స్నేహితులు మీ జీవిత భాగస్వామిని మీకు సౌకర్యాన్ని సంతోషాన్ని కలిగిస్తారు లేకపోతే మీ రోజంతా డల్లుగా నిదానంగా ఉండేది ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి కష్టపడి పని చేయడం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది రిచ్ డివిడెండ్లను తెస్తుంది ఇతరులను విమర్శించే గుణం గల మీరు ఇతరుల విమర్శకు గురయ్యే అవకాశము ఉన్నది మీ సమయ హాస్యస్ఫూర్తిని మెరుగుపెట్టుకుని పనికిరానివి వదిలేయడం విపరీత విమర్శకు గురి కానక్కర్లేదు ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది మీరు ధనార్జన చేస్తారు మీ మాటను కఠినంగా వాడుతారు కుటుంబం అంతా కూడితే వినోదం సంతోషదాయకం అవుతుంది పని ఒత్తిడి వల్ల మానసిక శ్రమ మరియు తుఫాన్ వంటివి పెరుగుతాయి రోజు యొక్క రెండవ భాగంలో మీరు రిలాక్స్ అవుతారు ఇది చాలా మంచి రోజు పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి ఈ రోజు మీరు ఇంట్రెస్ట్ కలిగించే బోల్డ్ ఆహ్వానాలను అందుకుంటారు ఇంకా సంబరం ఆశ్చర్యాలను కలిగించే ఒక బహుమతి కూడా అందుకోబోతున్నారు ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీ వృత్తి సంబంధాలను కూడా డిస్టర్బ్ చేస్తుంది బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు వారి విశ్వసనీయతను అధికారికతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి మీ లవర్ వ్యాఖ్యలు మీరు సున్నిత మనసుకులు అవ్వడంతో మీకు బాధ కలిగిస్తాయి మీ భావోద్రేకాలను అదుపు చేసుకుని ఏమీ చెయ్యకండి లేదంటే తర్వాత పరిస్థితి దారుణంగా ఉండగలదు ఉద్యోగాలలో మీకున్న ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కి నెట్టేయడానికి ప్రయత్నిస్తారు కాబట్టి మీరు పనిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఈ రాశికి చెందిన వారు ఈ రోజు ఇతరులను కలవటం కంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు మీ జీవిత భాగస్వామి దృశ్య ప్రవర్తన మిమ్మల్ని ఈ రోజంతా వెంటాడుతూనే ఉంటుంది ఎప్పటిలా కాకుండా మీకు చాలా నీరసంగా అనిపిస్తుంది మితిమీరిన అదనపు పనిని నిత్తన ఎత్తుకోకండి కొంత విశ్రాంతిని తీసుకోండి మరొక రోజుకు మీ కార్యక్రమాలు వాయిదా వేయండి మీరు మత్తు పానీయాల నుండి ఈ రోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు మీ వస్తువులను పోగొట్టుకోనగలరు మిత్రులతో గడిపే సాయంత్రాలు లేదా షాపింగ్ ఎక్కువ సంతోషదాయకమే కాక ఉద్వేగభరితమైన ఉత్సాహాన్ని ఇస్తాయి పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారాస్థాయిలో ఉంటుంది మీ ప్లాన్స్ గురించి మరీ ఓపెన్ గా అందరికీ చెప్పేస్తే మీ ప్రాజెక్ట్ నాశనం అయిపోతుంది మీ నిర్ణయాలు ఒక కొలుక్కు తెచ్చి అనవసరమైన చర్యలు చేపడితే ఇది చాలా నిరాశకు గురి చేసే రోజు అవుతుంది పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి ఈ రోజు వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవడం మీ వంతు అవుతుంది మీ క్షణ కోప స్వభావం మీకు తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారి తీయవచ్చును మీరు మీ యొక్క మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్లాలి అని చూస్తే ఖర్చు పెట్టే విషయంలో జాగరూపతతో వ్యవహరించండి లేనిచో మీరు ధనాన్ని కోల్పోతారు మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఉద్యోగస్తులు ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు కానీ ఇది వరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వలన మీరు వాటిని పొందలేరు ఈరోజు మీ దురలవాటు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం మానాలి ఇవాళ మీరొకరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీ భాగస్వామి అతడికి లేదా ఆమెకి తగిన విధంగా పట్టించుకోకపోతే అప్సెట్ అవుతారు అవసరంలో ఉంటే ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తుందని అనిపిస్తుంది ఈ రోజు మీ కార్యాలయాల్లో మీరు పూర్తి చేసిన పనులకు గాను అధికారుల మన్ననలు పొందుతారు మీ పనితనం వల్ల మీరు ప్రమోషన్లు పొందవచ్చును అనుభవం గల వారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరుతారు ఈ రాశికి చెందిన వారు మీ కొరకు ఈ రోజు చాలా సమయం దొరుకుతుంది వృచ్చిక రాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు వృత్క రసవారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది పరిహారం వచ్చి వృత్తి జీవితంలో విజయాలు సాధించడానికి వెండితో చేసిన మీ వ్యక్తిగత లేదా కుటుంబ దేవత విగ్రహాన్ని పూజించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి